నల్గొండ జిల్లాలో విద్యుత్ కేంద్రం ఎందుకు పెట్టారని ఎవరైనా ప్రశ్నిస్తే చెప్పుతో కొడతాం. నల్గొండ జిల్లా తెలంగాణలో లేదా? కోదండరాంకు నల్గొండ కనిపించడం లేదా? నల్గొండ జిల్లా దద్దమ్మ నేతలు నాటిలాగే ఇప్పుడు కూడా నోరెత్తకుండా వ్యవహరిస్తున్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు.
నల్గొండ జిల్లా మీద విషం కక్కుతున్నారు. కోదండరాము నల్గొండ జిల్లా కనబడతలేదా? తెలంగాణ ఉద్యమంలో మీ అందరికంటే ఎక్కువ కొట్లాడింది మేము నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లా ఉద్యమకారుల మీదనే ఎక్కువ కేసులు అయినాయి. నల్గొండలో పవర్ ప్రాజెక్ట్ పెట్టడం తప్పని మాట్లాడుతారు ఒక్కొక్క విధవ. గమనిస్తున్నారు నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా. మాకాడ ఉన్న దద్దమ్మ నాయకుల గురించి కూడా చూస్తున్నారు. ఆనాడు అంతే సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా ఆనాడు నాగార్జున సాగర్ నీళ్ళ విషయంలో నష్టం జరిగిన, అనేక ప్రభుత్వ పథకాలకి నిధుల కేటాయింపులో నష్టం జరిగినా ఒక్కనాడు కూడా నోరు తెరిచి మాట్లాడలేదు ఈ సన్యాసులు. ఆంధ్రలో చెప్పులు మోసుకుంటే తిరిగింది సీత కొరకు, బీఫామ్ల కొరకు, ఆ తర్వాత మంత్రి పదవుల కొరకు ఒకరికోడు.